సువాసిని అర్చన. సువాసిని అర్చన అంటే ఏమిటి? అమ్మవారికి ఏదైనా ఒక క్రతువు చేసినప్పుడు కొంచెం పెద్ద సంఖ్యలో, ఎక్కువ సంఖ్యలో, అంటే దసరాలో మనం తొమ్మిది రోజులు అమ్మవారికి అర్చన చేసినప్పుడు లేదా చండీ హోమం లాంటి హోమాలు చేసినప్పుడు ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత అమ్మవారికి ప్రతిరూపంగా ఒక స్త్రీని కూర్చోబెట్టి, సుమంగళి అయినటువంటి స్త్రీ, పిల్లలు ఉన్నటువంటి స్త్రీ మాట గుర్తుపెట్టుకోండి, ఆవిడ పిల్లలు ఉండి తీరాలి. పిల్లలు ఉన్నటువంటి స్త్రీని కూర్చోబెట్టి అమ్మవారికి ప్రతిరూపంగా ఆవిడ పాదాలకి పసుపు రాచి పారాణి పెట్టి షోడశోపచారాలు చేసి ఆవిడకి నూతన వస్త్రాలు పెట్టి ఆవిడే అమ్మవారి స్వరూపంగా మనం భావించి ఆవిడని ధ్యానించడం జరుగుతుంది. దీన్ని సువాసిని అర్చన అని అంటారు. చాలా జాగ్రత్తగా చూడండి, సువాసిని, సుహాసిని కాదు. సుహాసిని అంటే ఆవిడ సినిమా యాక్టరు. ఇక్కడ సువాసిని అంటే సుమంగళి అయినటువంటి స్త్రీ అని అది అర్థం. ఇక్కడ సామాన్యంగా ఈ మంత్రశాస్త్రవేత్త అందరూ కూడా దసరా పండుగల్లో కానీ ఇలా ప్రత్యేకమైన కార్యక్రమాలు జరిగినప్పుడు కానీ సువాసిని అర్చన అనేది తప్పనిసరిగా చేస్తారు. ప్రత్యక్షంగా అమ్మవారిని అర్చించినట్లే అది ఇక్కడ. అందుకని ఈ సువాసిని అర్చన అనేది చేయటం జరుగుతుంది. మరి దసరాల్లో కనుక అయినట్లయితే తొమ్మిది రోజులు సువాసిని అర్చన చేయమన్నాడు. ఉదయం పూట బాల అర్చన చేయమన్నాడు, కుమారి అర్చన అంటారు దాన్ని, బాల అర్చన. సాయంత్రం పూట సువాసిని అర్చన చెయ్యి అన్నాడు. ఈ సువాసిని అర్చన చేసేటప్పుడు వాళ్ళకి విధిగా మనం బట్టలు పెడతాం. తొమ్మిది రోజులు తొమ్మిది మందిని అర్చన చేసే శక్తి నీకు లేకపోతే తొమ్మిది రోజులకి కలిపి ఆఖరి రోజున ఒక రోజునే చెయ్యి అన్నారు. ఇలా చేసేటప్పుడు ఈ సువాసినిగా కూర్చోబెట్టేటటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీకి మంత్రోపదేశము అనేది ఉండి తీరాలి. నువ్వు ఏ దేవతనైతే అక్కడ అర్చన చేస్తున్నావో, ఏ దేవత ప్రతిరూపంగా ఈవిడిని సువాసినిగా కూర్చోబెడుతున్నావో ఆ దేవతా మంత్రం వీడికి ఉండి తీరాలి.
చండీ హోమం చేస్తున్నానండి, ఆవిడ కూర్చోబెడుతున్నాను, ఆవిడ చండీ మంత్రం ఉందా? ఉండాలి. లేకపోతే పోనీ శ్రీ విద్యలో ప్రవేశం ఉందా? అదన్నా ఉండాలి. శ్రీ విద్యలో ప్రవేశం ఉంటే ఇబ్బంది లేదు, లేదా ప్రత్యేకంగా చండీ మంత్రం ఉన్నా ఇబ్బంది లేదు. ఒకవేళ లేకపోతే ఉన్న వాళ్ళని కూర్చోబెట్టండి. వాళ్ళనే కూర్చోబెట్టాలని లేదు ఇక్కడ, ఉన్న వాళ్ళని కూర్చోబెట్టండి. ఉన్న వాళ్ళని కూర్చోబెట్టండి అన్నప్పుడు మరి వాళ్ళకి కనుక ఈ మంత్రం లేకపోతే ఉన్న వాళ్ళనే కూర్చోబెట్టమన్నాం కదా. అయితే వీళ్ళు మాకు చుట్టాలను లేకపోతే వీళ్ళ వల్ల మాకు లాభం ఉన్నది అనో అలా ఆలోచించి ఎవరో మీకు కావాల్సిన వాళ్ళని మీరు కూర్చోబెట్టుకుంటాము అంటే అలా కుదరదు. పండక్కి మా అమ్మాయి వచ్చిందండి ఇంటికి, ఎలాగో మేము సువాసిని అర్చన చేస్తున్నాం, ఆ అమ్మాయినే సువాసినిగా కూర్చోబెడితే సరిపోతుంది కదా, <laughs> సరిపోతుంది కదండి, నేను చూసావని ఎంత గొప్ప పని చేశానో, దీనివల్ల నీకు వచ్చే ఫలితం ఏం లేదు, శూన్యం అంతే. నువ్వు నీ కూతుర్ని కూర్చోబెట్టి పెడుతున్నావు, అలా కాదు. బయట వ్యక్తిని ఎవరినైనా కూర్చోబెట్టి చెయ్యి. నీ కూతురికి కావాలంటే ఒకటి కాదు పదిసార్లు చీరలు పెట్టుకో, సువాసిని అర్చన అలాగే చేయాలి. ఇక్కడ మళ్ళీ ఒక మాట ఇది ఉంది, ఎవరు ఎవరిని సువాసినిగా కూర్చోబెట్టాలి అనేది కూడా ఇక్కడ లెక్క ఉంది. బ్రాహ్మణుడైనటువంటి వాడు బ్రాహ్మణ స్త్రీనే కూర్చోబెట్టాలి. వైశ్యుడైనటువంటి వాడు వైశ్య స్త్రీని బ్రాహ్మణ స్త్రీని కూడా కూర్చోబెట్టవచ్చు. క్షత్రియుడైనటువంటి వాడు క్షత్రియ స్త్రీని బ్రాహ్మణ స్త్రీని ఎవరినైనా కూర్చోబెట్టవచ్చు. శూద్రుడైనటువంటి వాడు బ్రహ్మ క్షత్రియ వైశ్య స్త్రీలలో ఎవరినైనా సరే కూర్చోబెట్టవచ్చు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి బ్రహ్మక్షత్రియ వైశ్య స్త్రీలలో ఎవరికి కూడా మంత్రోపదేశం లేదు. అక్కడ ఉన్న ఒక శూద్ర స్త్రీకి మంత్రోపదేశం ఉన్నది. ఆవిడ మంత్రం చేస్తారు, ఆవిడని తీసుకొచ్చి నువ్వు కూర్చోబెట్టు, కూర్చోబెట్టాలి. అలా కూర్చోబెట్టిన తర్వాత అర్చన చేసి ఆవిడ పాదాలకి నువ్వు నమస్కారం చేయాలి. అంటే ఇక్కడ చేయాలి అంటే చేసి తీరాలి, ఇందులో అనుమానం లేదు. ఆవిడ పాదాలకి నువ్వు నమస్కారం చేయాలి. మరి ఆవిడ పాదాలకి నమస్కారం చేయాలి అంటే ఇక్కడ ఏమవుతుంది, ఆభిజాత్యము అనేది అడ్డం వస్తుంది.
ఆభిజాత్యం అడ్డం రావటం అంటే, నేను ఉన్నత కులంలో పుట్టాను, ఆవిడ నిమ్న జాతిలో పుట్టినటువంటి స్త్రీ, మరి ఆవిడికి నేను ఎలా నమస్కారం చేస్తాను అనేటటువంటి ఒక అహంకారం అడ్డం వస్తుంది. ఆవిడ్ని సువాసినిగా నువ్వు కూర్చోబెట్టినప్పుడు ఆవిడ పరదేవతా స్వరూపం, ఈ మాట మర్చిపోవద్దు. తప్పనిసరిగా ఆవిడ పాదాలకు నమస్కారం చేయాల్సిందే. ఆవిడ దేవత కదా, దేవత కులమతాలు లేవు కాబట్టి తప్పనిసరిగా నువ్వు ఆవిడకి నమస్కారం చేయాలి. ఒకసారి జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్, చిన్న ఇన్సిడెంట్ చెప్తాను చూడండి. ఒక దేవాలయంలో దసరా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. తొమ్మిదవ రోజున సువాసిని అర్చన చేయాలండి. ఆ ఉన్నటువంటి స్త్రీలలో మంత్రోపదేశం ఉన్నటువంటి స్త్రీని ఎవరినైనా కూర్చోబెట్టండి అని అన్నాడు అక్కడ ఉన్నటువంటి ఆ చేయించే పురోహితుడు. అక్కడ ఉన్నటువంటి ఈఓ గారు, నిజంగా చెప్పాలంటే ఆయన ఈఓ కూడా కాదు, డిపార్ట్మెంట్లో జాయింట్ కమిషనర్. అక్కడికి వచ్చాడు ఆ రోజున. ఆ ఆలయానికి ఆయనే ఈఓ కాదు, అయినప్పటికీ ఆయన వచ్చాడు అక్కడికి. వచ్చి నా భార్యను మీరు సువాసినిగా కూర్చోబెట్టండి అని అడిగాడు. నా భార్యను సువాసినిగా కూర్చోబెట్టండి కాదనే ధైర్యం ఎవరికీ లేదు, ఎందుకంటే వీళ్ళందరికీ పై ఆఫీసర్ అయినా కూర్చోబెట్టారు. ఆవిడ మంత్రం లేదు, అయినా సరే కూర్చోబెట్టారు, ఎందుకంటే ఇక్కడ తప్పదు, కూర్చోబెట్టారు. ఇప్పుడు ఆవిడ నమస్కారం చేయాల్సి వచ్చింది. అంతవరకు అర్చన చేయించినటువంటి అర్చకుడు నేను నమస్కారం చేయను పొమ్మన్నాడు. ఎందుకని? ఆవిడ మంత్రం లేదు. మంత్రం లేనటువంటి స్త్రీని అక్కడ కూర్చోబెట్టకూడదు, నెంబర్ వన్. కాబట్టి ఆవిడికి నేను నమస్కారం చేయను, ఆవిడ సువాసినిగా పనికిరాదు, నేను నమస్కారం పెట్టను అన్నాడు. ఆ సమయంలో ఏం చేయాలి అనే విషయం వాళ్ళు నన్ను అడిగారు. అప్పుడు నేను చెప్పాను, ఇద్దరిని కూర్చోబెట్టండి అయ్యా, ఆయన మీ పై ఆఫీసర్ కాబట్టి మీరేం చేయలేరు, ఆయన భార్యను కూర్చోబెట్టండి. దాంతోపాటుగా అక్కడ మంత్రోపదేశం ఉన్నటువంటి ఏ స్త్రీ అయినా కనుక ఉన్నట్లయితే మీకు తెలిసిన వాళ్ళని వాళ్ళు కూర్చోబెట్టండి, ఇద్దరికీ అర్చన చేయండి, అప్పుడు మీకు ఏ రకమైనటువంటి ఇబ్బంది రాదు. ఇలాంటి పరిస్థితులు కూడా కొన్నిసార్లు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏమిటి అంటే, మనవాళ్ళు అని చెప్పేసి ఎప్పుడూ మనం కూర్చోబెట్టకూడదు.
మన పై ఆఫీసర్ కాదు, సాక్షాత్తు చీఫ్ మినిస్టర్ భార్య వచ్చినప్పటికీ కూడా ఆవిడని మనం కూర్చోబెట్టకూడదు. కావాలంటే ఆవిడని ప్రత్యేకంగా ఇంకో ఆసనం మీద కూర్చోబెట్టండి, ఆవిడని ఘనంగా సత్కరించండి, ఎవరు కాదన్నారు. దేవుడి దగ్గరికి వచ్చేప్పటికి ఇలాంటివి ఏం కుదరవు. సో ఈ విషయాలు కొంచెం జాగ్రత్తగా చూడండి. సువాసిని అర్చన అమ్మవారికి ప్రతిరూపంగా సుమంగళి అయినటువంటి స్త్రీని అర్చించడాన్ని సువాసిని అర్చన అని అంటారు.